నన్ను రోడ్డు మీదకు లాగిన ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు వినర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవరు క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే పొన్నగోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్టు మాట్లాడకండి సమాషాలుగా ఉన్నా మీకు సరదాలుగా ఉన్నాయా మొదటిగా నేను ప్రకాష్ రాజు గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మతాన్ని నిందించానా ఇస్లాంని నిందించానా కి నిందించానా అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ ఎరిటేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాలను శ్రీదం చేస్తే మాట్లాడకూడదా ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు ప్రకాష్ రాజు కూడా చెప్తా ఉన్నాను నాకు మీరంటే గౌరవం ఐ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ కానీ వెన్ ఇట్ కమ్స్ టు సెక్యులరిజం ప్రకాష్ రాజ్ గారు ఇట్ ఈస్ అ టూ వే నాట్ వన్ వే రెస్పెక్ట్ ఫర్ యు నో మీరు సెక్యులరిజం ఇస్ ఆల్వేస్ టూ వే ఇట్ ఇస్ నాట్ వన్ వే హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడటం తప్ప అన్యమతాల మీద జరిగితే నేను ఇన్ని నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను ఎంతమంది ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఇన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను పాతి లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను నేను ఇచ్చినవాడిని నేను మాకు మతం ముస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని నుంచి కూర్చొని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని నా టీచర్ చెప్పే సూక్తి తను తను తగ్గించుకున్నవాడిని హెచ్చింపబడిన చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్టి చేస్తూనే ఉంటాను ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజంకి విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకు అయితే దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడాలి మీతోటి ప్రకాష్ రాజ్ గారు యూ హ్యావ్ టు లెర్న్ యువర్ లెసెన్స్ యూ ఇట్స్ నాట్ జస్ట్ ప్రకాష్ రాజు గారు ఆల్ ద పీపుల్ హూ థింగ్స్ ఇన్ ద నేమ్ ఆఫ్ సెక్యులరిజం యూ గోయింగ్ హేవ్ వై లెట్ మీ టెల్ యూ గైజ్ వీఆర్ ఎక్స్ట్రీమ్లీ హర్ట్ డోంట్ మేక్ ఎ అవుట్ ఆఫ్ అవర్ సెంటిమెంట్స్ You are deeply, deeply hurt. It's not fun for, you, fun for you. Maybe it might be fun for you. It is not fun for us. It's a deep anguish. Deep pain. Don't you ever forget. Before you come and think hundred times and say, talk about Sanatana Dharma. Enough of this. Salu. <laughs> Sanatana అల్లాహ్ మీద మీరు మాట్లాడగలరా మహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా జీసస్ మీద మీరు మాట్లాడగలరా ఏం అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద వినాయకుడి మీద జోకులు వేస్తారు దుర్గాదేవి మీద జోక్ చేస్తారు సరస్వతి దేవి మీద జోక్స్ చేస్తారు మా మనోభావాలు బాయ బాధపడ గాయపడవా మాకు బాధ ఉండగా అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నా సనాతన ధర్మ రక్షణ బోర్డ్ ఈస్ ఆర్డర్ ఆఫ్ ద డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు ఎంతమంది నిరసన తెలియజేస్తారు రోడ్ల మీద రమ్మని చెప్పట్ల కనీసం మీ కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం గుడికెళ్లే ప్రతి హిందువు బాధ్యత కాదా ఇది నా ఒక్కడి బాధ్యత అయినా మా బాధ్యత అయినా మీది కాదా ధర్మాన్ని పరిరక్షించరాదు మీ బాధ్యత కాదా ఈయన పొన్నవలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది పంది కొవ్వు చాలా ఖరీదైంది ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు నీయ మూడు వందల ఉంటే పంది కొవ్వు పన్నెండు వందల రూపాయలు బంగారంతో రాగి కలుపుతారా ఇత్తడిలో పుత్తడి కలపరు చెంబు తయారులు ఎవరైనా బంగారం కలుపుతారా మదమెక్కిన మాటలు పొన్నవలు సుధాకర్ రెడ్డి గారు మద ఎక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తావు మీరు ఏజీపీలు కదా మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా వేసుకోండి కోట్లో చెప్పండి సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం గుర్తుపెట్టుకోండి తప్పు జరిగింది ప్రాయస్థితం చేసుకోండి లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండడం మా మనోభావాలు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడద్దు భూముల కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతాను నేను వెళ్ళి హై డ్రామా రాజకీయ మనసు ఉన్న వాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు లడ్డు కలుషితమైంది అంటున్నారు కల్తీ నెయ్యితో తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోతాం రక్తం కక్కొని చచ్చిపోతాం మీ నాశనం మొదలైంది రెండోదే భగవంతుని వదిలేస్తున్నాం వైవి సుబ్బారెడ్డి గారు విచారణకి రావాలంటే రికార్డులు ఆయనకి ఇవ్వాలండి మీరు ప్రభుత్వంలో రికార్డులు మాకు ఇచ్చారా మాకు ఏం మాట్లాడుతున్నారు మీరు మీరు కూడా విచారణకు సిద్ధంగా అసలు ఈఓ ధర్మారెడ్డి గారు ఆ మనిషి గాయం రోజు దాకా ఈ రోజు దాకా మళ్ళీ కనిపించలే ధర్మారెడ్డి గారు నేను మమ్మల్ని చూశాను ఆ రోజున నేను దర్శనానికి వచ్చినప్పుడు మీరు అందరూ ఎలా ప్రవర్తించారో నాకు తెలుసు నేను చూశా తిరుమలని ఇస్ రాజ్యంగా చేశారు అది వ్యాపార కేంద్రంగా చేశారు ఆధ్యాత్మిక కేంద్రం నుంచి పర్యాటక కేంద్రంగా చేశారు అది ఇదే మీరు మక్కాకెళ్తే ఎలాగే ప్రవర్తిస్తారా మీరు ఒకసారి మక్కాను చూసి నేర్చుకోండి ఇస్లాంని పాటించే ప్రతి ముస్లిం ఎంత పవిత్రంగా పాటిస్తాడు చూడండి అక్కడ అథారిటీస్ అడగండి ఒక చిన్నపాటి మస్జిద్కి వెళ్తే ఎంత పవిత్రంగా చూసుకుంటారో చూడండి ధర్మారెడ్డి గారు మీరు హిందువులా మీ ఇష్టానికి మీరు చేసేసుకుంటారా మీ బిడ్డ చనిపోయాడు చనిపోయిన కనీసం పదకొండు రోజులు లోపలికి రాకూడదు ఈ లోపల వచ్చేస్తారా మీరు మేము మర్చిపోయామనుకుంటున్నారా ఆగమశాస్త్రం చెప్పింది మీకు ఇదేనా అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ప్రభుత్వం మీరు నియమిస్తే మీ ఇష్టానికి చేసేసుకుంటారా